భగవానుడు మొట్టమొదటగా తన మాయ ద్వారా ఈ జగత్తును సృష్టించాడని, దాన్ని పాలించాడని, ఆ తర్వాత దాన్ని ఉపసంహరించుకున్నారు అని చెప్పి చెప్తూ ఇక్కడ ఒక జ్ఞానికి అజ్ఞానికి ఉండేటువంటి తేడా ఒకటి తెలియజేస్తున్నాడు మైత్రేయ మహర్షి. ఏమంటున్నాడు? యస్య మూఢతమో లోకే యస్య బుద్ధే పరం గతః తావుభౌ సుఖమేధేతే క్లిశ్యత్యంతరితో జనః అన్నాడు. ఎక్కడైతే ఏమీ తెలియనటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు హాయిగా ఉంటారు. అన్నీ తెలిసినటువంటి మహానుభావులు కూడా హాయిగానే ఉంటారు. ఏమండి, వాళ్ళకి భేదభావాలు ఏమి ఉండవు. మధ్యలో తనుకొని చచ్చేది ఎవడు? తెలిసి తెలియనటువంటి మిడిమిడి జ్ఞానం కలిగినటువంటి వాడు మాత్రమే లేనిపోనివన్నీ పట్టుకొని పిక్కుంటుంటాడు, లాక్కుంటూ ఉంటాడు. నేను చెప్పిన మాట కాదు, మైత్రేయ మహర్షి చెప్తున్నటువంటి మాట చెప్తున్నాను నేను. కాబట్టి ఈ హాఫ్ నాలెడ్జ్ అనేటువంటిది చాలా ప్రమాదకరమైనటువంటిది. దాన్ని దూరంగా పెడదాము. భగవానుడు చెప్పినటువంటిది ఏ సమానత్వం అయితే ఉందో దాన్ని స్వీకరిద్దాం. ఎవరి వర్ణం, ఎవరి ధర్మం, ఎవరి కులం వాళ్ళ గొప్పే. నీ కులం గొప్పదని పక్కన వాడిని తక్కువ చేయటం మాత్రం తప్పు. నేను గొప్పవాడిని వంద చెప్పుకో నీ గురించి, కానీ ఆ సమయంలో పక్కవాడిని తక్కువ అంటం మాత్రము చెయ్యకూడనటువంటి పని.